ఇక్కడేం చేస్తున్నావు అది అమ్మ కోసం వెయిటింగ్ అవునా రేపు సండే కదా స్కూల్కి హాలిడే కదా ప్రోగ్రామ్ ఏంటి ఇంకా ఏం ఆలోచించలేదు అవునా అయితే రేపు నాతో పాటు తెచ్చుకొస్తావా చర్చా సరే వస్తాను థ్యాంక్ యూ అవును స్కూల్ అందరికిచ్చి నీకు ఇవ్వడం మర్చిపోయాను ఏంటి తీసుకో ఏంటిది ఇది వెంకటేశ్వర స్వామి ప్రసాదం వెంకటేశ్వర స్వామి ప్రసాదమా నాకొద్దు ఎందుకొద్దు మేము దేవుడిని నమ్ముకున్నాం ఇది కూడా దేవుడు ప్రసాదమే ఆయన వద్దు ఆయన దేవుడు కాదు సైతాన్ నేను నీ మీదన గౌరవంతో రేపు చర్చికి రావడానికి సిద్ధపడ్డాను కానీ జస్ట్ మా దేవుడు ప్ ప్రసాదం ప్ ప్ తినమంటే ప్ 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 దేవుడు కాదు సైతాన్ అంటున్నాం అంటే మీకు టేక్ రెస్పెక్టే కానీ డ్యూ రెస్పెక్ట్ లేదా నీతో పాటు మీ చర్చికి రావాలి కానీ నాతో పాటు గుడికి రావు కనీసం మా ప్రసాదం కూడా తినవు మా దేవుణ్ణి పూజించకపోయినా పర్వాలేదు ఈ ప్రసాదం తిరగపైన పర్వాలేదు కనీసం నన్ను బట్టి మా దేవుణ్ణి గౌరవించవచ్చు కదా దీనినే పరమత సహనం అంటారు అది నీకు లేదు ఓయ్ ఒక్కటి గుర్తు పెట్టుకో హిందువులు అంటే ఓర్పు సహనం మౌనంగా ఉంటారనుకుంటున్నావేమో మేము నిద్రపోతున్న సింహాలం లేపొద్దు మా ఆత్మ గౌరవం ఒక్క పిలుపుతో భారతదేశం దద్దరిల్లిపోతుంది అదే